ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద. ఇంకొంచెం గట్టిగా కూడా చెప్పచ్చండి, ఎందుకంటే అడ్డమైన మాటలు మాట్లాడటానికి మనకి హాయిగా ఉంటుంది, కానీ భగవన్నామం పలకాలంటే పక్కవాడు ఏమనుకుంటాడో అని సిగ్గు కలుగుతుందండి. ఎవరైతే ఆ భగవన్నామాన్ని సమూహంలో కూర్చుని పలకకుండా ఉంటాడో ఈ భగవన్నామం పలికినటువంటి వారి పాపములన్నీ కేర్ ఆఫ్ అడ్రస్ అవి అని తెలుసుకుని అక్కడికి వెళ్ళిపోతాయట. తర్వాత మీ ఇష్టం. ఇందిరారమణ గోవింద, లక్ష్మీరమణ గోవింద, రమారమణ గోవింద, ధాత్రీరమణ గోవింద, ధరావరద గోవింద, మేదినీ వరద గోవింద, గోవింద గోవింద గోవింద.